Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. Praise the Lord. బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వారులారా, మరి దేవుని పరిచర్యలో సాగిపోతున్నట్టు మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము, మా కొరకు మీరు ప్రార్థన చేయండి. మనం అందరం కలిసికట్టుగా దేవుని రాజ్యమును కడదాం. స్తోత్రాలు చెప్పారే, స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మరలా నూతన దినాన్ని అనుగ్రహించాడు. ఈరోజు ఏ వారం అండి? శుక్రవారం కదా? శుక్రవారం అండి, శుక్రవారం. మరి ఈ శుక్రవారం దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. అయితే ఈ పరిచర్య కొరకు మీరు భారంతో ప్రార్థన చేయండి, అలాగే ధారాళంగా కూడా పరిచర్యకు సహకరించండి. ఏమండి, డబ్బులు సంపాదించడానికి కాదు, పరిచర్యకే. పరిచర్యకు వాహనం అవసరం, ఫోర్ వీలర్ అవసరము. చాలా నాళ్ళ బట్టి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము, మీరు కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తున్న వారిని దేవుడు దీవించునుగాక. మరి ఫోర్ వీలర్ కొరకు భారంగా ప్రార్థన చేయండి. సరే, మరి దేవుని వాక్యం చదువుకుందాము. చూడండి, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము, 15వ అధ్యాయము, 15వ అధ్యాయము 30 నుండి 33 వరకు నేను చదువుతానండి. అంతటా వారు సెలవు పుచ్చుకొని అంతియొకయకు వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి. వారు దానిని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి. మరియు యూదాయు సీలయు కూడా ప్రవక్తలై ఉండి నందున పెక్కు మాటలతో సహోదరుల నాదరించి స్థిరపరిచిరి. 33వ వచనం. వారు అక్కడ కొంతకాలము గడిపి సహోదరుల యొద్ద నుండి తమ్మును పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానముతో సెలవు పుచ్చుకొనిరి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన వారలారా, చూడండి, 30 వచనము నుండి 33 వరకు చదివితే వారు పత్రికనంట. ఇక్కడ చూడండి, అంతటా వారు సెలవు పుచ్చుకొని అంతియొకకు పంపింపబడ్డారు. అపోస్తుల ద్వారా, పెద్దల ద్వారా అంతియొకకు పంపబడ్డారు. పత్రిక ఇచ్చి పంపించారు. అక్కడ ఆ సంఘం విషయమై, అక్కడున్న విశ్వాసుల విషయమై ఆ పత్రిక తెచ్చారు. ఆ పత్రిక వారు చదివారంట. వారు దాన్ని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి. ప్రేమ దేవులారా, పత్రిక ఏమిచ్చింది? ఆదరణ, సంతోషం ఇచ్చింది. ఏముంది ఆ పత్రికలో అంటే వారిని బలపరిచే మాటలున్నాయి, విశ్వాసంలో వారిని పురికొల్పే మాటలు ఉన్నాయి, నిత్య జీవం గురించినటువంటి మాటలు అందులో ఉన్నాయి, చాలా ఉన్నాయి అందులో. అయితే ఇక్కడ పత్రిక ఏంటంటే, పత్రిక రెండో కొరింథీ రాసిన పత్రికలో 3:2 చదువుతానండి. రెండో కొరింథీ 3:2 చదువుతాను నేను, శ్రద్ధగా ఆలకించండి.
3:2 అక్కడ ఏమని రాయబడిందంటే, మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రికలు మీరే కారా? రాతి పలకల మీద కానీ సిరాతో కానీ రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవంగల దేవుని ఆత్మతో మా పరిచయం మూలంగా రాయబడిన క్రీస్తు పత్రిక ఉన్నారని మీరు తేట పరచబడుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొరింథు సంఘస్థులారా, ఇక్కడేమో అంతియొకయ సంఘస్థులు విశ్వాసులు పత్రికను చదివి వారు సంతోషించారు, ఆనందించారు, బలపరచబడ్డారు. పౌలు ఏమంటున్నాడు? మీరే కదా మా పత్రికలు, మన వలన మన ద్వారా ఎదుటి వ్యక్తులకు ఆదరణ కలగాలి, సంతోషం కలగాలి, మనము సజీవ పత్రికలుగా ఉండాలి. అలాగే రెండవది ఏంటంటే, మరియు యూదాయు సీలయు కూడా ప్రవక్తలు ఉండినందున పెక్కు మాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరిచారు. ఏం చేస్తారండి? ఆదరించి స్థిరపరిచారు వీళ్ళు. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం, రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము చదువుతానండి, ఆలకించండి. 16వ వచనం, 2:16 వచనం నేను చదువుతాను, ఆలకించండి, శ్రద్ధగా ఆలకించండి. మన ప్రభువైన యేసు క్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షను అనుగ్రహించి మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందు ప్రతి సద్వాక్య మందును మిమ్మును స్థిరపరుచునుగాక. హల్లెలూయా. ఏంటండి? ఆదరణయు, నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షను అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును. ఏంటండి? వాళ్ళు ఆదరించిపోయారు, వారు ఆదరించారు వారిని, అంత యొక్క విశ్వాసం ఆదరించి స్థిరపరిచారు. మనం కూడా ఇతరులను ఆదరించే వారిగా ఉందుముగాక. మూడవది ఏంటంటే అక్కడ రాయబడింది, మూడవది సమాధానముతో సెలవు పుచ్చుకున్నారంట. వారి యొద్దకు వెళ్ళుటకు పంపిన వారి యొద్దకు ఎక్కడ నుండి వచ్చారో అక్కడికి వెళ్ళటానికి వారి యొద్దకు సమాధానముతో సెలవు పుచ్చుకున్నారు. ఏం పుచ్చుకున్నారంటే సమాధానముతో, నెమ్మదితో, అందరూ ఏకదాటిగా ఐక్యమత్వంతో కలిసిమెలిసి వాళ్ళు సమాధానముతో సెలవు పుచ్చుకున్నారు. ఏమండి, కొందరు ముగింపులు, కొందరి గొడవలతో కదా వెళ్ళిపోతారు కదండి, గొడవలతో వెళ్ళిపోతారు, గొడవలతో సెలవు పుచ్చుకుంటారు. కానీ సమాధానంతో వీళ్ళు సెలవు పుచ్చుకున్నారు. మనము సమాధానముతో విడిపోవాలి. ఎలా అండి? సమాధానముతో విడిపోవాలి. రోమీ రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుందండి. రోమా 5:1లో రోమా 5:1 చివరిగా ఏమనుంది అక్కడంటే చూడండి, 5:1లో, కాబట్టి విశ్వాసం మూలంగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి యుందము. Praise the Lord, హల్లెలూయా. ఎలా ఉండాలంట? దేవునితో సమాధానంగా ఉందాం. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఈ ప్రజలతో ఏంటంటే ఈ విశ్వాసులతో ఈ సేవకులు సమాధానపడి ఓకే టాటా బాయ్, సంతోషంతో సమాధానంతో ఒకరొకరు ఆదరించుకుని వాళ్ళు బయలుదేరిపోయారు. ఎలా విడిపోయారు వాళ్ళు? ఎలా వెళ్ళిపోయారండి? సమాధానముతో వెళ్ళిపోయారు. ప్రేమటి వాళ్ళారా, ఈ మూడు విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ పత్రికను చదివి ఆదరింపు సంతోషించారు, సంతోషించారు. మరలా వారు ఆదరించినట్టుగా చూస్తుంటున్నాం. మూడవది, వాళ్ళు సమాధానంతో వాళ్ళు వచ్చిన చోటికి వెళ్ళిపోయారు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాగణుడ పరిశుద్ధుడా, జీవుల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించు. ఈ మూడు ప్రభా, ఇదిగో తండ్రి, పత్రికలు మేమే పత్రికలో ఉండాలి, ఇతరులు మేము ఆదరించాలి, మేము మా ద్వారా అనేకులు సంతోషించాలి, అలాగే మా ద్వారా అనేకులు ఆదరింపబడాలి. అలాగే మేము సమాధానంగా మేము ప్రభా వచ్చిన చోటికి, ఏ చోటు నుండి వచ్చామో మేము ఆ చోటికి మేము వెళ్ళాలి. మేము విడిపోయేటప్పుడు కూడా సమాధానంగా విడిపోయినట్లు సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you, God bless you all. దేవుని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.